డిస్కస్ చేసే టాపిక్ ఏంటి అంటే సయాటికా ఇబ్బంది చాలా మందిలోనమాట. ఇంచుమించు ఇప్పుడు చూస్తూ ఉంటే 100కి 70 మందికి 60 మందికి ఈ సయాటికా అనేది మనకి తెలియకుండానే ఇబ్బందులు పడుతూ ఉన్నాం, చాలా ఇబ్బందులు పడుతూ. కానీ ఆ సయాటికాకి ఎంత ఇబ్బంది అంటే మనం నిర్లక్ష్యం చేసి మనం చేసే పని సరిగ్గా చేసుకోకుండా మనం నిర్లక్ష్యం చేసి సర్జరీ వరకు వెళ్తున్నాం. ఆ సయాటికా గురించి సర్జరీ వరకు, వెన్నుముక పైన సర్జరీ. ఇప్పుడు వెన్నుముక సర్జరీ అనేది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే అది అందరికీ సెట్ కాదండి వెన్నుముక సర్జరీ అనేది. అసలు వెన్నుముక సర్జరీ వరకు అసలు ఎవరు వెళ్ళడానికి అవకాశం లేదు, వెళ్ళే పని కూడా లేదు జనరల్గా. వెళ్లకుండానే మనం పూర్తి స్థాయిలో యోగా ద్వారా హ్యాపీగా తగ్గించుకోవచ్చు సయాటికాని. సయాటికా కానీ బ్యాక్ పెయిన్ కానీ రెండు కూడా. అంటే బ్యాక్ పెయిన్ అంటే లోయర్ బ్యాక్ పెయిన్ ముందు స్టార్ట్ అవుద్ది, దాన్ని నిర్లక్ష్యం చేస్తే దాన్ని సయాటికా కింద క్రియేట్ అయిపోతుంది. అసలు లోయర్ బ్యాక్ పెయిన్కి ఈ సయాటికాకి అసలు డిఫరెంట్ ఏంటి, రెండింటికి డిఫరెంట్ ఏంటి, అసలు మనకి వెన్నెముక యొక్క నిర్మాణం ఏంటి, అసలు ఆ వెన్నెముక ఎలా ఉంటుంది, దాని పరిస్థితి ఏంటి, అది ప్రాబ్లం వస్తే ఏం జరుగుతుంది అక్కడ, ఆ ప్రాబ్లం ఎలా వస్తుంది, ఆ ప్రాబ్లాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఈ తదితర అంశాలను మనం ఈరోజు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు థెరపటిక్ యోగాసనాలను ఎలా చేయాలి, ఏ విధంగా తగ్గించుకోవాలనే అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. ముందుగా మన వెన్నెముక ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అసలు వెన్నెముక చూసారా, ఎవరికైనా ఒక మనం మంచి సపోర్ట్ పర్సన్ అనుకోండి, అంటే బ్యాక్ బోన్ లాంటి వాడు రా అంట. అంటే వెన్నెముక ఎంత ప్రాముఖ్యం అంటే వెన్నెముక వీక్ అయిందంటే మనిషి అయిపోయినట్టే అండి, సీన్ అయిపోయినట్టే, వాడు నడవలేడు. వెన్నెముకలో ప్రాబ్లం వచ్చిందంటే కాళ్ళు తిమ్ముర్లు వస్తాయి, వెన్నెముకలో ప్రాబ్లం వచ్చిందంటే చేతులు తిమ్ముర్లు వస్తాయి. మొత్తం తల దగ్గర నుండి కాళ్ళకి చేతులకి మొత్తం నర్వస్ సిస్టమ్ అంతా కూడా వెన్నెముక ద్వారానే వెళ్తుంది. అందుచేత ఏంటంటే ఆ వెన్నెముకను బాగా ఆరోగ్యంగా ఉంచుకునే ఏకైక మార్గము యోగా ఒకటే, మందులు కాదు. యోగాతోటే చూడండి, మనం ఏ ఎక్సర్సైజ్ చేయండి వెన్నుముక ముందుకి చేస్తాం, వెనక్కి చేస్తాం, పక్కకు చేస్తాం, ట్విస్టింగ్ చేస్తాం. మీరు లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా యోగాకు మించింది లేదండి. మీరు ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టి మీరు బయట నుంచి మీరు ఆరోగ్యం పొందాలనుకున్నా న్యాచురల్గా హెల్త్ని తీసుకునేది యోగా నుంచే తీసుకుంటాం. అది మనం ప్రతి ఒక్కరూ గమనించాలి. అనారోగ్యం వస్తేనే మనం ఔషధం తీసుకోవాలి, అనారోగ్యం వస్తేనే యోగాకి వెళ్ళాలి అని చెప్పేసి అప్పుడు రావడం కాదు. ఇదేం హాస్పిటల్ కాదు, మందు కాదు. న్యాచురల్గా మనం ఎనర్జీని, న్యాచురల్గా మన శక్తిని, న్యాచురల్గా మన అవయవాల్ని దృఢపరచుకోవడానికి, న్యాచురల్గా మనం హెల్తీగా ఉండడానికి ఏర్పరచుకున్న ప్లాట్ఫామే యోగా. అందులోకి మన YOGA BHARATH Foundation ముఖ్యంగా.
ఇందులో ముఖ్యంగా ఈ వెన్నుముక అనేది ఎలా ఉంటుందంటే పైనుంచి కింద వరకు, అంటే మెడ దగ్గర నుండి కింద తుంటి వరకు, తుంటి అంటారు దాన్ని తెలుగులో, తుంటి వరకు 33 ఎముకలు ఉంటాయి. ఎన్ని ఉంటాయండి? 33 ఎముకలు ఉంటాయి. దీన్ని వర్టెబ్రాస్ ఇంగ్లీష్లో. ఈ ఎముకల్ని ఒక ఎముక ఎలా ఉందండి, రెండో ఎముక ఎలా ఉంటుంది, మధ్యలో గ్యాప్ ఉంది. మూడో ఎముక ఎలా ఉంటుంది, మధ్యలో గ్యాప్ ఉంది. నాలుగో ఎముక ఎలా ఉంది, మధ్యలో గ్యాప్. ఈ మధ్యలో గ్యాప్ ఈ ఎముకకు చూస్తే సైజు కొద్ది పెద్దది ఉంటుంది అనమాట. ఇలా ఎడల్పు కొద్దిగా వెడల్పు వస్తుంది ఎముక, ఈ ఎముక కొద్దిగా వెడల్పు వస్తుంది. కానీ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్లో ఇలా చిన్న ఒక ముంజులాగా ఉంటుందన్నమాట. ముంజుతో ఎందుకు పోలుస్తారంటే నేను దాన్నే డిస్క్ అంటాను. ఈ ఎముకకి ఈ ఎముకకి మధ్యలో ఉన్నదానినే డిస్క్ అంటారు. అంతేగాని ఈ పూసంతా డిస్క్ కాదు, పూసంతా వర్టెబ్రా. అది వర్టెబ్రా అంటే ఒక ఎముకది. ఆ ఎముకకి ఈ ఎముకకి మధ్యలో ఇలా ఉన్నటువంటి దాన్నే డిస్క్ అంటారు. ఆ డిస్కే ముంజిలాగా ఉంటుంది. చెప్తామంటే డిస్క్ కూడా 2-3 లేయర్లు ఉన్న తర్వాత లోపల జల్లీ జల్లీగా జిగురు లాంటిది ఉంటుంది పదార్థం ఆ డిస్క్లో లోపల. ముంజు కూడా అంతే కదా, ముంజులో నీళ్లు ఉంటాయి కదా. ముంజు చూడండి పైన అంతా ఒకలాగా ఉంటుంది, లోపల ఎలా విరిస్తే నీళ్లు ఉంటాయి, కొన్ని నీళ్లు. సేమ్ దాంతో అందుకే పోల్చాను నేను. ఆ ముంజులాగా ఆ డిస్క్ ఉంటుంది, ఈ పై ఎముక ఉంటుంది, మధ్యలో డిస్క్, మళ్ళీ కింద ఎముక ఉంటుంది, మధ్యలో డిస్క్, అలా ఉంటాయి. 33 ఉంటాయి టోటల్. ఇందులో మెడ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నటువంటి వాటిల్ని సర్వైకల్ అంటారు, సర్వైకల్ స్పైన్ అంటారు. అంటే ఇక్కడ C1 నుంచి C7 వరకు ఉంటాయి. మీరు MRI scan చూసారనుకోండి, C5 C6 bulge అయింది అని చెప్తారు, లేకపోతే అది జరిగింది అని చెప్తారు. అది ఏంటంటే ఈ సర్వైకల్ అనమాట, మెడకు సంబంధించినటువంటి. ఈ మెడకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినప్పుడు, ఈ సర్వైకల్ దగ్గర ప్రాబ్లం వచ్చినప్పుడు చెయ్యి లాగడం, చెయ్యి నొప్పి, వేళ్ళు తిమ్ముర్లు ఇవి వస్తాయి సర్వైకల్ వచ్చినప్పుడు. అదే ఇంకా కిందకి వెళ్ళినప్పుడు ఈ కంఠం వెనకాల మెడ దగ్గర నుంచి, అంటే ఈ ఛాతి భాగం అండి, ఈ ఛాతి భాగం ఎంతైతే ఉందో అంత వెనక భాగాన్ని థొరాసిక్ స్పైన్ అంటారు. అది T1 నుంచి T12 వరకు ఉంటాయి ఆ డిస్కులు, ఆ ఎముకలతో కూడినటువంటి డిస్కులు ఎన్ని ఉంటాయండి? 12. అది T1తో పోలుస్తారు, T1, T2, T3 అలా వస్తాయి అన్నమాట. ఇంకా కిందకి వెళ్ళేటప్పటికి అంటే నాభి చూసుకుని నాభి కింద నుంచి కింద వరకు లంబార్ అంటారు. అది L1 నుంచి L5 అన్నమాట. L1 నుంచి L5, L1, L2, L3, L4, L5. చాలా మందిలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే నీకు back pain L4 L5 problem వచ్చింది ఎవరికైనా సరే, L4 L5.
కింద లోయర్ బ్యాక్ పెయిన్ వస్తుంది, L4 L5 ఏదో నొక్కిందంట, వాళ్ళకి ఇబ్బంది. ఇక్కడ అసలైనటువంటి విషయం ఇక్కడే మనం చెప్పుకునే సయాటికా కూడా ఈ L4 L5 దాటిన తర్వాత, ఈ L5 దాటాక ఇంకేముంటాయి? S1 S2. S1 అని ఒకటి ఉంటుంది, S2 అని ఒకటి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ S1 అన్నది శాక్రమ్ అని 5 పూసలు కలిగి ఉంటాయి, 5 ఎముకలు కలిగి. ఈ 5 కూడా ఒక ఎముక కిందే ఉంటాయి, కదలవయ్యి. కానీ 5 ఉంటాయి, కానీ అవన్నీ కలిపి ఒకదాని కిందే ఉంటుంది తప్ప అవి 5 మూవ్ అవ్వవు. దాన్ని శాక్రమ్ అంటారు, దాన్ని S1 అంటారు. దాని కిందన కొక్కిక్స్ అని చెప్పేసి ఒక 4 ఎముకలు కలిపి ఉంటాయి, అవి మూవ్ అవ్వవు, అవి కలిపి ఉంటాయి. అవి smaller bone of bottom of spine అంటారు వాటిని. అంటే లాస్ట్లో ఉన్నటువంటి చిన్న బోన్ అనమాట అది. మొత్తం ఎన్నెముక లాస్ట్లో ఉన్నటువంటి చిన్న బోన్ని కొక్కిక్స్ అంటారు. అవి కదలవు. అంటే మన కదలనవి ఎన్ని ఉన్నాయి? 9. ఒకటి S1, రెండోది S2. కిందన ఉన్నటువంటివి కదలవు, మూవ్ అవ్వవు. మరి మనకి ఎన్ని కదులుతున్నాయి? 24. ఏమి 24? పైన సర్వేకల్లో ఉన్నటువంటి C1 నుంచి C7 7, అక్కడ నుంచి కింద వరకు T1 నుంచి T12 12, అక్కడ నుంచి L1 నుంచి L5, ఈ 24 కూడా మనకు మూమెంట్ ఇస్తుంది, కదులుతున్నాయి. కింద కదలట్లా. ఈ పైన మనకి మ్యాక్సిమం ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనుషులకి మనకి వస్తే సర్వేకల్, లేకపోతే లంబా. పైనన్న ప్రాబ్లం వస్తుంది, కిందనన్న ప్రాబ్లం వస్తుంది. మిడిల్లో ఎక్కువ మందికి రాదు. ఎప్పుడైనా యాక్సిడెంట్లుగా వాళ్ళు పడిపోయినా, ఏదైనా స్లిప్ అయ్యి కాలు జారిపోయి మనం అనుకోకుండా ఇదైనా ఆ థొరాసిక్ పెయిన్ అనేది వస్తుంది తప్ప మ్యాక్సిమం ఎక్కువ పర్సంటేజ్ సర్వేకల్ అంత లంబ, ఈ రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ నేను చెప్తున్నా థెరపటిక్లో మరి మా వాళ్ళు థెరపీ వాళ్ళు చెప్తున్నారో లేదో తెలియదు, కానీ 100కి 100% ఎలాంటి బ్యాక్ పెయిన్ అయినా యోగా థెరపీతో తగ్గించుకోవచ్చు. మనం లేచి ప్రశాంతంగా బద్ధకం అనే పనికిమాల బద్ధకాన్ని పక్కన పెట్టేసి లేచి చక్కగా ఒక అరగంట సేపు యోగా చేసుకుంటే ఏ డాక్టర్ పని లేదు మనకి, ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు. మన వెన్నుముక హ్యాపీగా ఉంటుంది, మన మెడ పూసలు బాగుంటాయి, మధ్య పూసలు బాగుంటాయి, లంబార్ పూసలు బాగుంటాయి, మనం హ్యాపీగా పరిగెట్టగలం. వయసు పెరిగినా నడుము వంగిపోదు, ఎందుకంటే స్ట్రెంత్ ఇస్తాం. నడుము వంగిపోతే ముసలివాళ్ళు అంటే వృద్ధులకు నడుము వంగిపోద్ది. మనం అసలు ఇంపాసిబుల్. ముందు వెన్నుముకను స్ట్రెంత్ చేస్తాం. వెన్నుముక స్ట్రెంత్గా ఉన్నంతసేపు మీరు యవ్వనం ఉన్నట్టే, యువకులుగా ఉన్నట్టే, యూత్గా అయినట్టే లెక్క అనమాట. వెన్నుముకను వీక్ చేయకుండా చేసే ఏకైక మార్గము యోగా అండి. ఇప్పుడు ఏంటంటే ఈ పూసలు ఉన్నాయి కదండి, ఇలాగున్నాయి, మధ్యలో డిస్క్ ఉందన్నాం. ఈ పూస కొద్దిగా పెద్దది ఉంటుందన్నాం, ఈ పూస పెద్ద, ఎముక పెద్దది ఉంటుందన్నాం, మధ్యలో డిస్కే కొంచెం చిన్నది ఉంటుందన్నాం. ఈ ఎముకకి ఈ ఎముక దగ్గర నుంచి మళ్ళీ ఈ ఎముకకి ఈ ఎముకకి ఇలా పొడవుగా ముఖ్యమైనటువంటి నెర్వస్ ఉంటాయి, నరాలు. ఈ ఎముక దగ్గర నుంచి కింద వరకు అలా ఉంటాయి. కింద వరకు ఉండి మొత్తం టోటల్గా ఈ నెర్వస్ ఆ యొక్క ఎముకలు మధ్యలో డిస్క్ని కలిపి వెనుబాము అంటారు. ఆ యొక్క పూసలు గుచ్చున్నట్టుగా ఉంటాయి. ఈ ఎముకకి ఈ ఎముకకి మధ్యన చిన్న పూస గుచ్చినట్టుగా ఉంటది కాబట్టి వాటిని వెన్నుపూసలు అంటారు. వీటిల్ని మనము ఈ నెర్వస్ ఈ విధంగా ఎప్పుడైతే ఉన్నాయో మధ్యలో కొద్ది చిన్న తక్కువగా ఉంటది కదా, ఈ తక్కువగా ఉన్నది దాని ప్లేస్లో అది ఉంటది డిస్క్. ఈ నెర్వకి గ్యాప్ ఉంటది, ఎంత గ్యాప్ ఉంటది, కానీ ఎముక దగ్గరే ఉంటది, కానీ ఈ డిస్క్ దగ్గర మాత్రం గ్యాప్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ప్లేసులు అలా ఉంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ డిస్క్ అనేది జరగడం కానీ లేకపోతే డిస్క్ వాయడం కానీ, వాపు అంటారు దాన్ని, బల్జ్ అయిందంటారు. బల్జ్ అంటే వాయడం. వాసినప్పుడు కానీ బాగా ఎక్కువ బరువులు ఎత్తినప్పుడు ఈ ఎముక ఈ ఎముక కూడా బాగా అలా ప్రెషర్ అయినప్పుడు కానీ మధ్యలో ఉన్నటువంటిది కొద్దిగా అలా నొక్కబడినప్పుడు అది అలా సాగుతుంది. ఆ యొక్క లోపల డిస్క్ అలా సాగుతుంది. అలా సాగిన వెంటనే పక్కన వెళుతున్నటువంటి ఈ నరాన్ని ఇలా తోస్తారు. అలా అలా ఎప్పుడైతే తోసిందో మన తలుపు మనం కరెంటు వైర్ లాగినప్పుడు కొంతమంది తలుపు ఇరుకు నుంచి తెస్తాం బలుపు, తలుపు వేసినప్పుడు తక్కువ నొక్కుతుంది. తక్కువ ఎలా అయితే నొక్కుతుందో ఇది తిన్నగా ఉన్నటువంటి నర్వని ఈ డిస్క్ వెళ్ళి ఏం చేస్తుంది అంటే అలా పొడుస్తుంది. అలా తోసినప్పుడు సరిగా మనకి నడుము దగ్గర నుంచి మన యొక్క బటక్స్ సీటు దగ్గర నుంచి తొడ దగ్గర నుంచి పిక్క దగ్గర నుంచి అరికాలు వరకు విపరీతమైనటువంటి బాధ వచ్చేస్తుంది. అసలు ఏం చేయాలో అర్థం కాలేనటువంటి పరిస్థితి వచ్చేస్తుంది ఇలా తోసిన వెంటనే. ఇప్పుడు ఏం జరుగుతుంది అసలు, అది లోపల ఉన్నటువంటి ఎముకకి ఎముకకి ఉన్నటువంటి ఆ డిస్కు, ఆ ముంజులా ఉన్నటువంటి ఆ డిస్కు ఆ ప్రెషర్ పడడం వల్ల ఈ బయటకు వచ్చేసింది అనమాట. బయటకు వచ్చేసి చక్కగా హాయిగా లైన్గా వెళుతున్నటువంటి నెర్వని తాకిందనమాట. తాకి నొక్కింది. నొక్కడం వల్ల మొత్తం లాగి పెట్టేసింది. దీన్ని సయాటికా అంటారు.
ఈ సయాటికా అనేది బాడీలో అతి పెద్ద నర్వ్ ఏదైతే ఉందో దాన్నే సయాటికా నరము అంటారు. మన బటక్స్ దగ్గర నుంచి, తొడ దగ్గర నుంచి, పిక్క దగ్గర నుంచి కాలి బొటన వ్రేలు వరకు కరెంట్ షాక్ కొట్టినట్టుగా జుమ్ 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 ఉంటుంది. నరకం చూసేస్తూ ఉంటాం అనమాట. నరకం అంటే ఎలా ఉంటుందా అనిపిస్తుంది. ఆ బాధలు పడే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. దానికి ఎందుకు వస్తుంది, అది అసలు రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటి, అసలు ఆ సయాటికా ఎందుకు వస్తుంది అనేది మనం ఒకసారి డిస్కస్ చేసినట్టయితే, కొంతమంది బరువులు ఎత్తే వాళ్ళకి వస్తుంది, కామన్ అది. పిల్లలకు కూడా సయాటికా ఈ మధ్య కొంతమంది రీసెర్చ్లో తేలింది, విద్యార్థులకి సయాటికా కనపడుతుంది అని. ఏంటి కారణము? వాళ్ళు వయసు చూస్తే చిన్నవి, ఒక 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు, వాళ్ళకంటే మించిన బరువు బ్యాక్ ఉంటుంది. వాళ్ళకంటే మించిన బరువు బ్యాక్ మెడకు తగిలిస్తుంది. తగిలించి వాళ్ళు వెళ్ళే కాలేజీలు స్కూళ్ళు ఎలా ఉంటాయంటే ఎక్కడో సెకండ్ ఫ్లోర్లోనే ఎక్కడో ఉంటుంది. వీడు ఇక్కడ నుంచి కూడా ఆ బ్యాక్ అని పట్టుకుని మోసుకుంటూ ఒక్కొక్క స్టెప్ని ఒక్కొక్క స్టెప్ని ఎక్కుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రెజర్ వస్తుంది. ఆ ప్రెజర్ పడ్డం వల్ల డిస్క్ జరుగుతుంది పక్కకి, వెంటనే నెరవలు నొక్కుతుంది. చిన్నవాళ్ళకి తెలియకపోయినా అది ఒక ఇబ్బంది అన్నమాట. రెండో పద్ధతి, చాలా మంది మనకి ఆఫీస్ రూమ్లో కూర్చునే వాళ్ళు, ఈ యొక్క ఉద్యోగ వ్యాపారాల్లో కూర్చునే వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇప్పుడంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఎక్కువగా ఉంది. ఈ కూర్చునే పొజిషన్లో ఏం చేస్తారంటే చైరు ఇలా కూర్చుని నడుము పైన స్ట్రైట్ ఉంటుంది. ఇలా ఎవరైనా ఇలా వంచుతారు, కంప్యూటర్ సిస్టమ్ ముందు ఎలా కూర్చుని ఇలా చేస్తూ ఉంటారు, వర్క్ ఇలా చేస్తూ ఉంటారు. ఈ ముందు డిస్క్ వదిలి ఉంచుతారు. ఇలా ఇలా ఎప్పుడైతే మనం ఉంచామో ఆటోమేటిక్గా ప్రెషర్ అనేది ఆ డిస్క్ మీద పడిపోతుంది ఇలా ముందుకు ఉంచినప్పుడు. అది ఒక పద్ధతి. రెండవ పద్ధతి ఏంటంటే మనము కూర్చుని కదలకుండా గంటల తరబడి కూర్చున్నప్పుడు మన సీటు దగ్గర కిందన మజిల్ స్టిప్ అయిపోతుంది, కింద మన బటక్స్ దగ్గర స్టిప్ అయిపోతుంది. అలాగే కూర్చుని ఉన్నాం, కదలట్లా, ఒక 5-6 గంటలు కూర్చున్నాం. బ్లడ్ సర్క్యులేషన్ మూమెంట్ అనేది ఫ్రీనెస్ పోయి అక్కడ స్టిఫ్నెస్ ఎప్పుడైతే వచ్చిందో ఆ నెర్వస్ కూడా ఆ బ్లడ్ సర్క్యులేషన్ మూమెంట్ తగ్గడం వల్ల కూడా మనకి డిస్క్ బల్జ్ అనేది, బల్జ్ అంటే జరగడం అనేది జరుగుతుంది. కొంతమందికి ఏం జరుగుతుంది అంటే అది వాస్తుంది, వాపు వస్తుంది, వాపు వచ్చి బయటకు వచ్చేసి తోస్తుంది. యోగాసనాలు కరెక్ట్గా చేస్తే మాత్రం ఎక్కడికి జరగదు, ఎలా ఉన్నది అలా ఉంటుంది, ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో ఉంటుంది. మనం ఏనాడు 90 సంవత్సరాలు వచ్చినా మనం ఎప్పుడు స్ట్రెంత్గానే వెన్నుముక ఉంటుంది. ఇది ఎంతమంది చెప్తున్నారంటే బయట యోగా అంటే జనరల్గా నడుము ఇరుచుకోవడమో, చేతులు ఇరుచుకోవడమో, జంపింగ్ చేయడమో ఇది కాదు యోగా అంటే. మనం ఏ ఆసనాలు చేస్తే లంగ్స్కి ఉపయోగం, ఏ ఆసనాలు చేస్తే మనకి హార్ట్కి సంబంధమైనటువంటి సమస్యలు పోతాయి, ఏ ఆసనాలు వేస్తే మనకి స్టంట్స్ పడకుండా బైపాస్లు పడకుండా జరుగుతాయి, ఏ ఆసనాలు వేస్తే మనకి సర్వైకల్ కానీ థొరాసిక్ పెయిన్ కానీ లంబార్ పెయిన్ కానీ రాకుండా ఉంటాయి అనే దాని మీద మనం రీసెర్చ్ చేసిన విధానాన్నే థెరపటిక్ యోగా అంటారు. మామూలు యోగా వేరు, జనరల్ యోగా వేరు, థెరపటిక్ యోగా వేరు. ఇప్పుడు ఈ విధానాన్ని మనం జాగ్రత్తగా, నెక్స్ట్ మరొక చిన్న పాయింట్ ఏంటంటే, మన కొంతమందిని చూస్తుంటే గుర్తొస్తూ ఉంటాయి పాయింట్స్. ఒక పర్స్ ఉంది, డబ్బులు పెట్టుకుంటాం కదా, పర్సు అన్ని పెట్టుకుంటాం, ఏటీఎం కార్డులు అన్నీ అందులోనే ఉంటాయి, పర్సులో ఉంటాయి. ఆ పర్సుని మనం బ్యాక్ పాకెట్లో పెట్టుకుని, బ్యాక్ పాకెట్లో పెట్టుకున్న తర్వాత డ్రైవింగ్ చేసితే ఆటోమేటిక్గా ఎలా ఉన్నటువంటి సీటు కొద్దిగా అలా మనకు తెలియకుండానే ఈ ఎత్తు వల్ల ఎలా వస్తుంది, ఎలా ఎప్పుడైతే వచ్చిందో ఇక్కడ ఉన్నటువంటి డిస్క్ కొద్దిగా మూమెంట్ పక్కకి జరుగుతుంది, దానివల్ల కూడా సయాటికా వచ్చే ప్రమాదం ఉంది. అంటే బ్యాక్ పాకెట్లో మనం డబ్బులు బ్యాక్ పాకెట్లో పర్సులో పెట్టుకుని కూర్చుని కార్ డ్రైవింగ్ చేయడం, అదేవిధంగా మనం స్కూటర్ డ్రైవింగ్ చేయడం ఇలాంటివి చేసినా కూడా ఈ వచ్చే అవకాశాలు, ఈ సయాటికా వచ్చే అవకాశాలు అనేవి మాత్రం మనకు ఖచ్చితంగా మనకున్నాయి. అది ఒకటి. సిట్టింగ్ పోస్చర్లో ఎక్కువసేపు కూర్చోకుండా మనము నడుమంతా ఆనేలాగా, అవసరమైతే వెనకాల ఏదైనా పిల్లో లాంటిది పెట్టుకుని నడుమంతా, అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడికి చెప్తున్నా, ఇలాగ నడుమంతా ఇలా స్ట్రైట్గా ఉండేలాగా వెనక కూర్చునేలాగా మీరు సెట్ చేసుకోవాలి. మీ అంత హైట్లోనే కంప్యూటర్ కూడా ఉండాలి తప్ప ముందుకు వంగేలాగా ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కామన్ చిన్న చిన్న విధానాలు అన్నమాట, మనం సెట్ చేసుకునే విధానాలు. వీటిని సరి చేసుకోలేదనుకోండి మనకు ఆ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. చేసుకుందాం. ఈరోజు కేవలం సయాటికా మరియు బాగా lower back pain, lumbar L1 to L5 అంటే బాగా L4 L5 అనే లాస్ట్ ఆ యొక్క డిస్క్ల దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మనం ఎలా తగ్గించుకోవాలనే విషయాన్ని ఇవాళ తెలుసుకుందాం.